విజయవాడ పరిధిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం జయప్రదం చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో విశాలాంధ్ర కాలనీ నుంచి స్టేడియం వరకు మారథాన్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం దేవినేని అవినాష్ మాట్లాడుతూ యువకుల్లో క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహించే విధంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో యువకులు అందరూ పాల్గొనాలి అని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తీసుకువచ్చిన సీఎం జగన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు అని దేవినేని అవినాష్ అన్నారు.
యువజన అధ్యక్షులు సోదరులు కొరివి చైతన్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఏదైతే నిర్వహించబోయే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు ఘనంగా విజయవాడ నగరంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, కమిషనర్ స్వప్నిల్ గారు, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు మల్లాది విష్ణు గారు, డిప్యూటీ మేయర్ గారు పెద్దలు కడియాల బుచ్చిబాబు గారు, మహబూబ్ గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా యువజన అధ్యక్షులు ఖాళీ గారు, వేలాది సంఖ్యలో యువకులు ఆదివారం అయినా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయానికి మేము మద్దతుగా ఉన్నామని చెప్పని ఆదివారం పూటైనా ఈరోజు వేలాదిగా తరలి వచ్చిన యువకులందరి గారు పేరు పేరున నా ఒక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఎన్టీఆర్ జిల్లా యువజన అధ్యక్షులు వారు నిర్వహించిన కార్యక్రమం యువకులందరూ గారు ముందుకొచ్చి సామాన్య కుటుంబాల్లో ఉన్న మేమందరం గారు, ఆటల పట్ల మాకు అవకాశాలు రాకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మాలోని ప్రతిభని గారు వెలికి తీసే ఒక అవకాశం ఈరోజు ముఖ్యమంత్రి గారు మాకు అందించడం జరుగుతుంది. ఈరోజు సచివాలయం లెవెల్ నుంచి నియోజకవర్గం స్థాయి దాకా, తర్వాత రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళి అక్కడ ప్రతిభ కనబరిచిన ప్రతి ఒక్కరికి గారు ఈరోజు నేషనల్స్లో ఇంటర్నేషనల్ ఆడే అవకాశం కానివ్వండి, ప్రోత్సాహం కానివ్వండి, జగన్ గారి నాయకత్వంలో ఏర్పడే విధంగా ఈరోజు కార్యక్రమం మొదలు పెడతాం గారు జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదో ఊరికనే కార్యక్రమం అనౌన్స్ చేసి వదిలేస్తాం కాదు, ఎవరైతే సచివాలయం లెవెల్ నుంచి గారా రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్క టీంకి కానివ్వండి, ప్రతి ఒక్క ఆటగారికి కానివ్వండి, క్రికెట్ కిట్టు, షర్ట్లు, ఖోఖోకి, వాలీబాల్కి కావాల్సిన ప్రతి కిట్టు గారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అందజేస్తాం గారు జరుగుతుంది. ఈరోజు ఇందాకే మా అధ్యక్షులు వారు చెప్పిన విధంగా యువ ముఖ్యమంత్రిగా యువ ఆలోచనలతో యువకులను ప్రోత్సహించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తాం జరుగుతుంది. ఈరోజు వేలాది మంది, దాదాపుగా 15,000, 10,000, 20,000 టీమ్స్ కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఆడుదాం ఆంధ్రాలో పాల్పంచుకుని తప్పకుండా రాబోయే రోజుల్లో మన నగరానికి కానివ్వండి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్తారని చెప్పని.